Voice over news channel के लिए
Hi, welcome to ABTV news. వార్తలు చదువుతున్నది పి రాజేశ్వరి.
వార్తలు చదువుతుంది శ్రీవాణి. ఎమ్మార్పీఎస్ ఎన్టీఆర్ జిల్లా ఇన్ఛార్జి కూచిపూడి సత్యం మాదిగ, ఎమ్మార్పీఎస్ సిటీ ఇన్ఛార్జి బయ్యరంపు రాజేశ్వరరావు మాదిగ, కోటేశ్వరరావు మాదిగ, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు అదూర నాగేశ్వరరావు మాదిగ, ఎన్టీఆర్ జిల్లా అధికార ప్రతినిధి Lingala Narasimharao Madiga, Vijayawada urban incharge Manda Pichaiah Madiga, Jaggayyapeta incharge. ఈ కార్యక్రమంలో ఏఎంఎస్పి నాయకులు వీధులు రాయవరవు ఏడుకొండలు, నిఖిల్ చిన్నబాబు, విష్ణువర్ధన్, ఆనందరావు, సాయికుమార్, సంగయ్య, యాకోబు, జయరాజు మాదిగలు పాల్గొన్నారు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రికల్ మీడియా మిత్రులందరికీ కూడా ఎమ్మార్పీఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి తరపున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. నవంబర్ 11న జరిగినటువంటి హైదరాబాద్లో జరిగినటువంటి మాదిగల విశ్వరూప మహాసభ విజయవంతానికి కృషి చేసినటువంటి ఎమ్మార్పీఎస్ మరియు ఎంఎస్పీ మరియు అనుబంధ సంఘాల, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ నెల 17వ తారీఖున జిల్లా సమీక్షలో మా యొక్క షెడ్యూల్ విడుదల చేయడం జరుగుతుంది. ఏ మండలానికి ఏ రోజున రావడం అనేది మండల సమీక్షలు, అదేవిధంగా మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు కూడా అన్నింటినీ కూడా రేపు 17, 18 తారీఖు నుంచి మేము మొదలుపెట్టడం జరుగుతుంది. జనవరి 12 కల్లా ఈ జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో కూడా మండల కమిటీలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నామని, అన్ని నియోజకవర్గాలను కూడా నియోజకవర్గ ఇన్ఛార్జీలు సిద్ధం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రానున్న ఫిబ్రవరిలో మాదిగల కురుక్షేత్ర మహాసభ పెద్ద ఎత్తున జరగడానికి ఏ విధంగా అయితే మాదిగల విశ్వరూప మహాసభ సక్సెస్లో అందరూ భాగస్వాములయ్యారో, అదేవిధంగా కురుక్షేత్ర మహాసభ కూడా అందరూ కూడా మీ తోడ్పాటును, మీ యొక్క ఆదరణను అందించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రికల్ మీడియా మిత్రులందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.
Bayyaru Rajeswararao Madiga, Vijayawada city incharge. మొన్న జరిగిన జూమ్ మీటింగ్ ద్వారా అన్నగారు తెలియజేసిన కార్యాచరణ ఈరోజు ప్రెస్ మీటు ఏర్పాటు చేయడం, అలాగే 15వ తారీఖున అన్ని జిల్లాల్లో కూడా జిల్లా సమీక్షలు జరపడం, జిల్లా సమీక్షలతో పాటు అన్నగారు 17వ తారీఖు నుంచి ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జి, జిల్లా ఇన్ఛార్జీలు అందరూ కూడా ఒక కార్యాచరణ వేసుకుని, ఒక డేట్ వేసుకుని డేట్ ప్రకారంగా అన్ని మండలాల్లో కూడా పర్యటన చేయాలి. ఆ పర్యటనలో భాగంగా అన్నగారు 17వ తారీఖు నుంచి జనవరి 12వ తారీఖు లోపల అన్నగారు రోజుకి 5 జిల్లాల తరఫున 4 లేక 5 జిల్లాలు పర్యటన చేసే సందర్భం ఉంది. ఆ సందర్భానికి ఎంఎస్పీ, ఎమ్మార్పీఎస్ నాయకులు, అనుబంధ సంఘాలందరూ కూడా సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నాము. దానిలో భాగంగా ప్రతి నియోజకవర్గ ఇన్ఛార్జి, జిల్లా ఇన్ఛార్జి తప్పనిసరిగా వాళ్ళ కార్యాచరణని అన్నగారిచ్చే పిలుపుని పాటించాలని తెలియజేస్తూ, మరి 11వ తారీఖున విశ్వరూప మహాసభను సక్సెస్ చేసినందుకు మరి పాత్రికేయుల మిత్రులకు, ప్రజాస్వామ్యవాదులకు, మరి అలాగే మాదిగ మాదిగ ఉపకులాలు అందరికీ కూడా మరొకసారి అన్నగారి తరఫున సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ, అన్నగారిచ్చే కార్యాచరణ ప్రతిదీ కూడా సక్సెస్ కావాలని, అలాగే ఫిబ్రవరి నెలలో జరగబోయే మరో కురుక్షేత్ర మహాసభ కూడా జన సమీకరణతో పాటు కమిటీలన్నీ కూడా సిద్ధం చేయాలని పిలుపునిస్తూ, మరి అన్నగారు ఇచ్చే సందేశాన్ని తూచా తప్పకుండా అందరూ పాటించాలి, కార్యాచరణ అమలు చేయాలని ఈ అవకాశం ఇచ్చిన పాత్రికేయులకు, అలాగే నాతోటి ఉద్యమకారులందరూ కూడా నా యొక్క సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నా. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.
ఎన్టీఆర్ జిల్లా ఎమ్మార్పీఎస్, ఎంఎస్పి మరియు అనుబంధ సంఘాల ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్న కృష్ణమాదిగ గారి నాయకత్వంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాధించి పెట్టిన రిజర్వేషన్ని ఎస్సీలో ఉన్న 59 కులాలకి వారి వారి జనాభా దామాష ప్రకారం పంచాలని, పంచితేనే అన్ని కులాలు అభివృద్ధి చెందుతాయని చెప్పి మాన్య శ్రీ మందకృష్ణమాదిగ గారి నాయకత్వంలో 1994 జూలై 7వ తారీఖు నుంచి ఉద్యమం ప్రారంభించి ఇప్పటికి 30 సంవత్సరాలు గడుస్తూ ఉంది. ఈ క్రమంలో వర్గీకరణ జరిగితేనే మాదిగా మరియు కులాలకు న్యాయం జరుగుతుందని చెప్పి పోరాట క్రమంలోనే గత నెల 11వ తారీఖున హైదరాబాద్ నగరంలో మాన్యశ్రీ మందకృష్ణమాదిగ గారి నాయకత్వంలో మాదిగల విశ్వ మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విశ్వ మహాసభకు దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు రావడం జరిగింది. ఆ యొక్క సభను విజయవంతం చేసే క్రమంలో ఈ ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న నా పాత్రికేయ మిత్రులు, అదేవిధంగా ప్రజాస్వామికవాదులు, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్న మాదిగ మాదిగ కులాల ప్రజలందరూ కూడా సహకరించి ఆ సభను జయప్రదం చేసినందుకు అందరికీ మన శ్రీ మందకృష్ణ మాదిగ తరఫున, ఎన్టీఆర్ జిల్లా తరఫున ఉద్యమ నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అదే క్రమంలో ఇప్పుడు పార్లమెంట్ సమావేశం జరుగుతూ ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు ఆ వేదిక మీదకి వచ్చి మాకు వర్గీకరణ చేస్తామని చెప్పి వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది.
పాలకులు వర్గీకరణ చేస్తామని చెప్పి మాట ఇచ్చారు. ఎప్పటి నుంచో ప్రతిపక్షంగా ఉన్న ప్రతిపక్ష పార్టీలు వాళ్ళు మౌనంగా ఉన్నారు. మేము ఇప్పుడు వాళ్ళకు ఒక అప్పీల్ చేస్తూ ఉన్నాం, డిమాండ్ కూడా చేస్తూ ఉన్నాం. గతంలో ఈ రాష్ట్రాన్ని పరిపాలించిన చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తాను, చేసి పెద్ద మాదిరిని అవుతానని చెప్పి మాదిరికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోకుండా మాట తప్పాడు. ఆయన అధికారం కోల్పోయాడు. ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత అక్కడక్కడ మాట్లాడుతున్నారు కానీ పార్లమెంట్లో వాళ్ళ రాజ్యసభ సభ్యుడు కనకమేడల గారు మాట్లాడుతూ ఉన్నారు 1-2 సార్లు. కానీ పార్లమెంట్ సభ్యులుగా ఉన్న ముగ్గురు పార్లమెంట్ సభ్యులు ఉన్నారు, వాళ్ళు మాట్లాడాలి. అదే క్రమంలో ఇప్పుడు అసెంబ్లీలో వాళ్ళకున్న ఎమ్మెల్యేలతో కూడా అసెంబ్లీలో మాట్లాడించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకా పాలక పక్షం అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, ఆయన పాదయాత్ర చేసేటప్పుడు వర్గీకరణ గురించి నేను బాధ్యత తీసుకుంటాను, అది మా నాన్న డ్రీమ్ అని చెప్పి ఆయన మాట్లాడటం జరిగింది. మరి మా నాన్న డ్రీమ్ను నెరవేర్చాలంటే ఆయన కూడా ప్రతిపక్షంలో ఉన్న నాయకుడు, అప్పుడు ఎంపీగా ఉన్నారు కాబట్టి ఆయన పార్లమెంట్లో ఒక లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. అదే క్రమంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు వాళ్ళ అమ్మగారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ తీర్మానం జరిగినప్పుడు వర్గీకరణకు అనుకూలంగా కూడా తీర్మానంలో వాళ్ళు సంతకం చేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో షర్మిలమ్మ గారు కృష్ణమాదిగ గారికి కాలు ఇరిగినప్పుడు పోయి పరామర్శించి మా నాన్న డ్రీమ్ అన్న వర్గీకరణ మేము కూడా మీతో పాటు కలిసి పనిచేస్తామని చెప్పి మన సంఘీభావం జరపడం జరిగింది. మాట ఇచ్చిన మరి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ నాన్న డ్రీమ్ను నిలబెట్టుకోవడం కోసం ఇప్పటికైనా ముందుకొచ్చి అఖిల పక్షాన్ని ఢిల్లీ పంపించాలని చెప్పి మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తూ ఉన్నాం. అదే క్రమంలో మరి చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా అఖిల పక్షం పంపించడం కోసం అసెంబ్లీలో వాళ్ళ శాసనసభ్యులతో కూడా డిమాండ్ చేయమని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. ఇంకా ఫిబ్రవరి నెలలో ఈ ఆంధ్రప్రదేశ్లో కురుక్షేత్ర మహాసభ జరుగుతూ ఉంది. కురుక్షేత్ర మహాసభను జయప్రదం చేయడం కోసం ఆంధ్రప్రదేశ్లో ఉన్న మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయిలో కమిటీలు నిర్మాణం చేయడం కోసం భాగస్వాములు కావడం కోసమే మా కార్యకర్తలను, మా నాయకుల్ని సన్నహపరచడం కోసం ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి అందరికీ విషయాన్ని తెలియజేసి రానున్న కాలంలో కృష్ణమాదిగ గారి నాయకత్వంలో వర్గీకరణ సాధించుకొని రాజ్యాధికారం వైపు పయనించడం కోసం గ్రామ కమిటీలు, మండల కమిటీలు, నియోజకవర్గ కమిటీలు, జిల్లా కమిటీలు నిర్మాణం చేయడం కోసమే ఈ సమావేశం ఏర్పాటు చేశామని ఈ సందర్భంగా సహకరించిన మీ అందరికీ రాను కాలంలో మాకు అండగా ఉండి వర్గీకరణ సాధనలో భాగస్వాములు కావాలని చెప్పి విలేకరులు కూడా కోరుకుంటూ నేను ముగిస్తా ఉన్నాను.
Snow Music Studio.
Voice over news channel.